ఐఏఎస్ కావాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు?
నన్ను డిస్టర్బ్ చేయటానికి చాలామంది ఇష్టపడేవారు కాదు.
ఐఏఎస్ చదివారు, ఎక్కడిది మీకు ఇంత ధైర్యం?
జనార్దన్ రెడ్డి గారు కూడాను మాట్లాడేవారు.
అక్షరాస్యత, పొదుపు, సారా ఉద్యమం కార్యక్రమాలకి మీరే నాయకత్వం వహించారు.
పేదరిక నిర్మూలన సంస్థ అనేది, Society for Elimination Rural Poverty అనేది నేనే స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే విగ్రహాలు పెట్టేస్తే దళితులు కడుపు నిండిపోతుందా?
ఇవ్వటానికి ఇష్టం లేని వాళ్ళకి అది ముగిసిపోయిన అధ్యాయం కావచ్చు.
మీ పోటీతో ఏ పార్టీకి నష్టము?
ఆ ఓట్ బ్యాంక్ మేబీ వైసీపీలో ఎక్కువ ఉండి ఉండొచ్చు.
రాహుల్ కోటరీలో మీరు కీలక వ్యక్తిగా వ్యవహరిస్తున్నారు.
రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి దేవుడిచ్చిన వరం.
ఇద్దరు బలమైన అభ్యర్థుల మధ్య మీరు పోటీ చేస్తున్నారు.
డబ్బుతో ఇప్పటి వరకు ఎవరు గెలవలేదు.
ఎన్నికలు చాలా ఖరీదైపోయాయి. కొప్పుల రాజు గారు ఎన్ని కోట్లు పెట్టబోతున్నారు?
ప్రజల యొక్క విశ్వాసమే నాకు వందల కోట్ల బలం.